హాయ్ చింతక్యో, మళ్ళీ వచ్చిన నేను ఎగ్ బిర్యానీతో మీ అందరి ముందుకు. చాలా బాగుంది అసలు. ఇవాళ ఇంట్లో ఎగ్ బిర్యానీ చేసిన, సింపుల్గా చేసిన, ఈజీగా చేశాను. ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదనేసి ఎక్కువ కష్టం లేకుండా చిన్నగా కొంచెమే చేశాను. ఒక కేజీ అంతా ఇంట్లో ఎంతమంది నలుగురికి సరిపడంత చేశాను. చాలా బాగా వచ్చింది, నచ్చింది నాకైతే. చాలా బాగుంది, చూడ్డానికి కూడా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఎగ్ బిర్యానీ సూపర్గా వచ్చింది అసలు. చూడండి ఇట్లా వచ్చింది. చూడ్డానికి మాత్రం ఇట్లుంది కదా, తింటే మాత్రం సూపర్గా టేస్ట్ ఉంది. ఇట్లా ఇరుచుకొని ఎగ్ కొంచెం ఒక పీస్ తీసుకొని ఇట్లా అన్నంలో కప్పేసుకొని ఇట్లా మడుచుకొని తింటే బాగుంది, సూపర్గా ఉంది. ఎగ్ అభిమానులు అయితే ఒకసారి తప్పక తినాలి, అంత బాగుంది, సూపర్గా టేస్ట్ సూపర్గా ఉంది. ఎవరైనా ఎగ్ బిర్యానీ ఇంట్లో ట్రై చేస్తారా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మాత్రం ఎక్కువగా చెయ్యను, వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి అలా చేస్తాను. నచ్చింది నాకైతే, బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడ్డారు, ఇంట్లో అందరూ ఇష్టపడ్డారు, సూపర్గా వచ్చింది అన్నారు. కొత్తగా జాయిన్ అవ్వ అయిన వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.